హాయ్ అండి, ఈరోజు వీడియోలో medium size blouse princess cut అన్నమాట. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ డ్రాప్, ఫ్రంట్ వచ్చేసి princess cut, front open. So ఎలా కట్ చేసుకోవాలి, ఎలాగా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజే. ఆల్రెడీ నేను 2-3 బ్లౌజులు కటింగ్ చూపించాను కదా, ఇదే బ్లౌజ్ తోటి. మనకి ఎప్పుడు ఇచ్చినా కూడా ఇదే బ్లౌజ్ ఇస్తారండి, బాగా ఫిట్టింగ్ వచ్చిందని చెప్పేసి చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ వచ్చేసి డ్రాపు, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. అయితే నేను ఇప్పుడు వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ప్రిన్సెస్ కట్, అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్ ఎలాగ కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. యాక్చువల్గా అయితే మనకి బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమంటే చాలా ఈజీ అండి. షోల్డరు చెస్ట్ చూసుకుంటే సరిపోతుంది. అదే డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటేనే ఇబ్బంది. సో అలాంటప్పుడు మనం ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ కట్ చేసుకోవాలో చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కట్ చేస్తామండి. ఫస్ట్ హ్యాండ్స్ కోసం అయితే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇలా 4 ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. మన కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు వరకు ఉంచుకోండి. పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు ఉంచుకున్నా పర్లేదు. మనకి కట్ వర్క్ వచ్చింది ఇక్కడ, తిప్పేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు ఎగస్ట్రా పెట్టుకున్నాను. ఈ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయితే పఫ్ హ్యాండ్స్ వచ్చింది కాబట్టి మనం చెప్పలేము హైట్ ఎంత ఉందో. కానీ మన దగ్గర ఇక్కడ బోర్డర్ ఉంది కదా, బోర్డర్ అంత హైట్ అయితే ఇచ్చేసామన్నారు. అందుకు నేను ఖర్చులతో కలిపి నేను మామూలుగా అయితే 9.5 వచ్చింది, కింద ఖర్చు ఇచ్చాను కదా, పైన కూడా ఖర్చు కావాలి కాబట్టి 9.5కి మార్కింగ్ వేసుకుని పైన ఇంకొక పావు ఇంచు అనేది ఖర్చు తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇలాగ మళ్ళీ స్ట్రైట్గా లైన్ వేసేయండి. అయితే మనం ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. మన మెథడ్ ప్రకారం హ్యాండ్ డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారం తీసుకుంటామండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచుల నెంబర్తో వచ్చిందనుకోండి, 6, 6.25, 6.5 అలా వస్తే పాతకు 3, 7 ఇంచులు వస్తే 3 ఇంచులు, 8 ఇంచులు వస్తే 3.25, 9 ఇంచులు వస్తే 3.5 అలా తీసుకుంటాము. సో మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టి దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు మనకి 7 మీద 7 గీతలు వచ్చింది. అంటే మనకి వచ్చేసి 7.75 అనమాట. సో 7 నెంబర్ ఏది వచ్చినా కూడా 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి, కరెక్ట్గా వేసుకోండి లైను. తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. మళ్ళీ క్రాస్గా వచ్చిందంటే చంక డౌన్ అనేది ఎక్కువైపోయి హ్యాండ్ దగ్గర లూజ్ వస్తుంది అనమాట. సో స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ క్రాస్గా 7 మీద 7 గీతలకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకోండి, 7 మీద 7 గీతలు ఇలాగా వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. మనకి ఇంకొక మెథడ్ కూడా ఉంటుందండి. హ్యాండ్ కర్వ్ అనేది తీయడానికి వీలుగా లేని వాళ్ళకి ఏం చేయాలంటే ఇక్కడ సగానికి మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్రంట్ లోత్ అనమాట. సో ఇలాగా మనం ఇలా కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవచ్చు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని, అయితే మనం ఇక్కడ చూడండి మనకి ఇందులో ఇంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక 3/4 ఇంచు లోతు అనేది తీసేసుకుని మనకి ఫ్రంట్ లోతు కూడా తీసుకోవచ్చు. ఇది ఒక మెథడు. నార్మల్గా అయితే నేను ఎలా కట్ చేస్తాను, హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకుంటానో అలా తీసేసుకుంటాను కదా, మీరు ఎలాగైనా మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఏ మెథడ్ అయినా ఒకటేనండి. సో ఇలాగ నీట్గా కర్వ్ తీసేసుకుంటే సరిపోతుంది.
తర్వాత హ్యాండ్ లూజు 5.25 ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, మనకి సైడ్కి ఎక్కువ ఏమీ క్లాత్ పడదు, జస్ట్ ఒక 1 ఇంచ్ వరకు అయితే యాడ్ అవుతుంది ఖర్చు దగ్గర. తర్వాత ఇలాగ నీట్గా కట్ చేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా 2 లేయర్స్ని సపరేట్ తీసుకుని లోతు కూడా 3/4 ఇంచు లోతు అనుకున్నాం కదా, ఆ లోతు కూడా తీసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో అయిపోయింది ఇది, దీన్ని పక్కన పెట్టేద్దాము. చూడండి, ఇలా నీట్గా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీని సైడ్కి మనకి కొంచెం అతుకులు పడతాయి కదా, ఈ పీస్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ను ఓపెన్ ఏముండదు. అందుకని అని చెప్పేసి ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టుకున్నాను. ఇలాగా ఫోల్డింగ్స్ నా వైపు పెట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా ఖర్చు కోసం, ఎందుకంటే కొత్త బ్లౌజే కదా, ఏమీ సింక్ అయి ఉండదు. ఇక్కడ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మన గీత ఆ లైన్ అనేది మార్కింగ్ వేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోవాలి. బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి చెస్ట్ లూజ్ అనేది, ఓకేనా. ఇంకో ఇలా నీట్గా అద్దేసుకోవాలన్నమాట. సో ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు వచ్చేసి 19 ఇంచుల దాకా వచ్చిందండి. 19 ఇంచులు అంటే ఎంత, 9.5. సో ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5. 9.5కి 5.5 కలిపితే మనకి ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఇంకో 19 కదా, దాంట్లో సగం 9.5. 9.5 అనేది చెస్ట్ లూజ్ అనమాట. 9.5కు ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టేసుకోండి ఇలాగా. ఇలా పెట్టుకుని పైన ఇక్కడ గీత నుంచి పైన షోల్డర్ వరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా నెక్ డౌన్కి మార్కింగ్ వేసుకుంటే మనకి వీపు పార్ట్లో సగానికి ఫోల్డ్ చేసేసి వీపు పార్ట్ కూడా మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది కావాలి. చెస్ట్ మార్కింగ్ వేసుకోండి ఫస్ట్ 9.5కి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఇది అయిపోయింది. స్ట్రైట్గా లైన్ వేసేయండి.
ఇలాగా స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయితే మనకు ఇప్పుడు ఫుల్ షోల్డర్ కావాలి కదా, నా దగ్గర అయితే ఉంది బోట్ నెక్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు. కానీ మీ దగ్గర డీప్ నెక్ బ్లౌజులు అంటే ఏం చేస్తారు, అప్పుడు ఏం చేస్తారంటే చెస్ట్ లూజ్కి మనకి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ అనేది వస్తుందండి. అయితే ఇప్పుడు మనకి ఎంత వచ్చినట్టు 15 ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు. ఓకేనా, దాంట్లో సగం 7.5 ఖర్చులతో కలిపి. అదే మనం హుక్స్ ఇప్పుడు హుక్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి 5.5 కలిపాను, థ్రెడ్స్ పెట్టుకుంటే 5 కలపాలి సరిపోతుంది, 5 ఇంచులు కలిపితే సరిపోతుంది. ఎవరికైనా ఇదే మెథడ్ అండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలపకూడదు, అది డీప్ నెక్ బ్లౌజులకి. సో నాకు 7.5కి మార్కింగ్ వేశాను, చంక డౌన్ కూడా 7.5కి మార్కింగ్ వేశాను. అంతే వేసుకోవాలని ఏమి రూల్ లేదండి. ఒకసారి మనకి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకున్న తర్వాత అడ్జస్ట్ కాకపోతే చేంజెస్ అనేవి చేసుకోవాలన్నమాట. అందరికీ చెస్ట్ అవన్నీ కూడా కరెక్ట్గా ఉండవు, అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా రౌండ్ తీసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు మనకి హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటానికి ఖర్చు వదిలేసుకుని ఈ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ మనం క్రాస్గా తీసుకోవాలండి. ఇక్కడ ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ కాదు, బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి అక్కడ. అప్పుడు చంక దగ్గర పట్టేసినట్టు ఉండదు అనమాట. ఆ పావు ఇంచు వదిలేసి హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచు అయితే పావు ఇంచు చూసుకుంటే నాకు 7.5 అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేను క్రాస్గా తీసాను కదా, ఆ క్రాస్ నుంచి మనం చూసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే డీప్ నెక్ బ్లౌజ్కి నెక్ వైపుకి స్లోప్ ఇస్తాము, అదే బోట్ నెక్ బ్లౌజ్లకి అయితే మనకి షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తామన్నమాట. అలా స్లోప్ ఇచ్చుకుంటే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ నెక్ డీప్ అనేది 3.5 తీసుకోవాలండి. ఇక్కడ నెక్ డీప్ అనేది 3.5 తీసుకోవాలి, అప్పుడు మనకి బోట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ కూడా 3.5 తీసుకుంటే స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా కరువు స్కేల్ తీసేసుకుని ఇలాగా ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేసుకొని ఫోల్డింగ్ వైపుకి ఇలా కరువు తీసేసుకుంటే మీకు నీట్గా వస్తుంది. ఇక్కడ ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు కన్నా ఎక్కువ అన్నమాట, ముప్పావు ఇంచు ఒక మార్కింగ్ వేసుకుంటే ఉక్సు పట్టి కాజా పట్టి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ 3.5 మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి రౌండ్ అనేది నీట్గా రావాలన్నారు. 3.5కి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇక్కడ అంటే స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా నీట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎంత వచ్చింది పొడుగు మొత్తానికి 7 ఇంచులు వచ్చింది. 7లో సగం 3.5కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ తీసుకుంటే మనకి డ్రాప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా షేప్, డ్రాప్ షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజు ఒకసారి చెక్ చేసుకోండి. నడుము లూజు అనేది ఎంత వచ్చింది ఏంటనేది ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి చెక్ చేసుకోవాలి. 31 వచ్చింది అంటే పావుతక్కువ 8, దానికి ఒక 1 ఇంచు కలిపితే పావుతక్కువ 9. ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఎంత వచ్చింది మొత్తానికి మనకి 16 ఇంచుల దాకా వచ్చింది కదా. ఒక 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగా మార్కింగ్ వేసుకోండి, అంతే సరిపోతుంది మనకి. మనకి మొత్తానికి 16 ఇంచులు వచ్చిందనమాట. గుర్తుపెట్టుకోండి, ఇది 16 ఇంచులు వచ్చింది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ దగ్గర యూజ్ అవుతుంది. హైట్ని బట్టి వేయచ్చు, లేదంటే బండ గుర్తులతో కూడా వేయచ్చు. బండ గుర్తులతోటి ప్రిన్సెస్ కట్ అయితే ఇంకా ఈజీగా ఉంటుందండి. నేను చెప్తాను దాని గురించి. ఇక్కడ నెక్ దగ్గర కాకుండా షోల్డర్ దగ్గర స్లోప్ ఇమ్మన్నాను కదా, ఇప్పుడు ఇవ్వను నేను, బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇస్తాను స్లోపు. నా మెథడ్లో అయితే అలా ఇస్తాను, మీకు ఈజీగా ఉంటే కటింగ్లోనే చేసేసుకోవచ్చు స్లోప్ అనేది. సో ఇది కూడా అయిపోయింది. ఈ నెక్ అనేది ఇప్పుడు కట్ చేయనండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను. సో ఇక్కడ ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి front part princess cut, front open, అదేవిధంగా వితౌట్ షేప్ బెల్ట్. ఓకేనా? ఇలా ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలండి. ఫ్రంట్ ఓపెన్ కదా, ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండాలన్నమాట. కూర మాత్రం పెట్టకండి, ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేసుకోవాలి. 1.25 ఇంచుతో కట్ చేసుకుంటే అది మన నడుము పట్టికి వాడుకోవచ్చు. ఇలా స్ట్రేట్ కటింగే ఉంటుందండి ప్రిన్సెస్ కట్కి, క్రాస్ కటింగ్ ఉండదు. డిజైనర్ బ్లౌజులు ఒకటి, అదేవిధంగా మనకి హై నెక్లు ఒకటి, ఇలాగ స్ట్రేట్గా పెట్టుకుంటే ముడతలు అనేవి రావన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఎలాగైతే మనం బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే మాదిరిగా వేసేసుకోవాలి. వీలర్ ఖచ్చితంగా ఉండాలండి. వర్క్ బ్లౌజులు ఒకటి, అదేవిధంగా ఇవి ఒకటి, మొత్తం కూడా వీలర్ సహాయంతో మనం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి మొత్తం ఇలాగా. స్కేల్ కూడా అంతే, స్కేల్ వాడాలి. వీపు పాటు కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. సో తర్వాత వచ్చేసి వీలర్ సహాయంతో ఎల్ షేప్ దగ్గర, అదేవిధంగా నెక్ దగ్గర కూడా మనకి మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగ ఎల్ షేప్ దగ్గర, ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా అంతే. ఇలా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీయడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ డీప్ నెక్ అండి, 7 ఇంచులు ఉంది వీళ్ళకి నెక్ అనేది. సో ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా.
సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ దగ్గర బోట్ నెక్ బ్లౌజులకి ఎక్కువ ముడతలు వస్తాయి. ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ అనేది పైకి పెట్టుకోవాలన్నమాట. ఇలా పైకి పెట్టేసుకుని ఎక్కడైతే మనం కరువు తీసామో అక్కడ నుంచి 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి నెక్ వైపుకి. అలా వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా క్రాస్గా లైన్ అనేది తీసుకోవాలి. లైన్ తీసుకున్న తర్వాత ఎల్ షేప్ దగ్గర ఉంది కదా, అక్కడ 1 ఇంచ్ అనేది లో తీసుకోవాలి. నార్మల్గా అయితే మనం హాఫ్ ఇంచ్ లో తీసుకుంటాం కదా, కానీ ఈ బ్లౌజులకు మాత్రం 1 ఇంచ్ అనేది లో తీసుకోవాలి. లో తీసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతే, మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉక్స్ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇక్కడ వదిలేసి మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్, అదేవిధంగా మనకి front part neck deep marking కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. 7 ఇంచెస్ వచ్చినాయి అండి. 7 కరెక్ట్గా 7 మీద ఒక గీత ఉంది, 7 ఇంచెస్ అయితే సరిపోతుందిలేండి. 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలాగ 7 ఇంచెస్కి పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి 7 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఎల్ షేప్ అండి. ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడత తీసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది షేప్ అనేది. ఇలాగా మనకి ఎల్ షేప్ అనమాట. స్క్వేర్ నెక్ అంటారు కదా, స్క్వేర్ నెక్ కూడా కాదు, మనకి స్టార్ నెక్. స్టార్ నెక్ చూడండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం నేనైతే పైనుంచి షోల్డర్ ఖర్చు వదిలేసుకుని పైనుంచి నేను 10.25 వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. 10.5 దాకా వేసుకోవచ్చు, 16 ఇంచెస్ ఉంది కదా అందుకుని. కింద నుంచి 5 ఇంచులకైనా మార్కింగ్ వేసుకోవచ్చు, అది బండ గుర్తులు అనమాట. కింద నుంచి 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే ఇంకా మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. కింద నేను నడుము దగ్గర మార్కింగ్ వేసాను కదా, అక్కడ నుంచి 5 ఇంచెస్కి హైట్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు 9.5 వచ్చింది కదా చెస్ట్ అనేది, మొత్తం ఫుల్ వచ్చేసి 38.5 వచ్చిందండి. ఇది మీడియం సైజ్ బ్లౌజు. 35, 36 నుంచి 39 వరకు మీడియం సైజ్ బ్లౌజ్ అంటారు. ఉక్సు పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 3.25కి మార్కింగ్ వేసుకోండి. మీడియం సైజ్ బ్లౌజ్కి 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసుకున్న తర్వాత చెస్ట్ని బట్టి ఉంటుందన్నమాట విడ్త్ అనేది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కింద 3.25 తీసుకున్నాం కదా, పైన వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ కలిపితే 3.75కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా 3.75కి మార్కింగ్ వేసుకుంటే ఇలా కొంచెం క్రాస్గా వస్తుంది, కనిపించదు. ఇది వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 2 ఇంచులు తీసుకున్నాను. హైట్ వచ్చేసి 1.5కి మార్కింగ్ వేసుకుని ఇలాగా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తీసేసుకోండి. ఇలా నీట్గా కరువు తీసుకోవాలి, అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు.
తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా, అంతే, ఇంకేం లేదండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చాలామంది ఇక్కడ మనకి కొంచెం లోతు తీసుకుంటారు, అవసరం లేదు, మనం కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి ఆ పీస్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. నార్మల్గా అయితే ఇక్కడ స్కేల్ అంత మందం అంత తీసుకున్నాను కదా, అంత కూడా అవసరం లేదండి. ఎక్స్ట్రా ఖర్చు ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి షేప్ బాగా రావడానికి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసుకోవాలి, అంతే. మనకి పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోతుంది. అయితే ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, బండ గుర్తులతో బ్లౌజ్ కుట్టాలి అనుకుంటే మీరు కింద నుంచి 5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని చిన్న సైజు బ్లౌజ్ అయితే 3 ఇంచులు అంటే హుక్స్ పట్టి దగ్గర నుంచి విడ్త్, అదే పెద్ద సైజు మీడియం సైజు బ్లౌజ్ అయితే 3.25, నా 40+ సైజు బ్లౌజ్ అయితే 3.5. ఆ 3.5కి 3.25కి 3 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని హైట్ 5 ఇంచుల హైట్ ఇచ్చాం కదా ఇక్కడ, అక్కడ మనకి 3.5 4 అలా వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. సో ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చుతోటి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసుకోండి. అయితే ప్రిన్సెస్ కట్ నేను ఇప్పుడు కట్ చేయనండి, నేను మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను అనమాట. నా మెథడ్లో అయితే అలా ఉంటుంది. లేదు మేము ఇప్పుడే కట్ చేసుకుంటాం అనుకుంటే కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక టక్స్ ఇచ్చేసుకోండి, మనకి కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ అంతే. ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఆ డాట్లన్నీ కట్ అయిపోతాయి కదా, కుట్టిన తర్వాత ఇంత వస్తుంది అనమాట. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా వస్తుంది, ప్రాబ్లం లేదులేండి. ఇలాగ వస్తుంది, ఓకేనా. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఎలా పెట్టుకోవాలి ఫస్ట్ అయితే, ఇది క్లాత్ చాలా తక్కువ ఉంది, అడ్జస్ట్మెంట్ దగ్గర టైం ఎక్కువ పడుతుంది, కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాము, ఖర్చులతో కలిపి కట్ చేసేద్దాము. ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా నీట్గా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇక్కడ ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నేను నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేస్తాను. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయకుండా కట్ చేసామనుకోండి మనకు అంతగా పర్ఫెక్ట్గా అనిపించదు, తర్వాతనే కట్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అసలైన అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది, చూసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చూసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ వస్తుంది ఇలాగా, ఇలా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. నేనైతే స్పీడ్గా పెట్టాను, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ దగ్గర నాకు టైం ఎక్కువ పట్టింది, ఆ టైం అంతా మీకు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకూడదండి, హుక్స్ పట్టి వైపుకి అతుకులు పడకూడదు, కావాలంటే సైడ్ జాయింట్ వైపు పడచ్చు.
ఇలా చూసుకోవాలి ఎటు వస్తుంది ఏంటనేది. మళ్ళీ నేను ఇటు పెడుతున్నాను, ఇటు ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి. తక్కువ క్లాత్ ఉంది కదా అందుకుని. ఇక్కడ కూడా అంతే, నాకు సెట్ అవ్వలేదు, మళ్ళీ ఇంకోటి చెక్ చేస్తున్నాను. తక్కువ క్లాత్ వచ్చినప్పుడు ఇలాగే టైం వేస్ట్ అవుతుందండి. ఓపికతో చేసుకుంటే మనకి సక్సెస్ అనేది వస్తుంది. సో నేనైతే ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను, ఫ్రంట్ పార్ట్ ఎలాగో తిప్పలు పడవచ్చు. సరిపోతుంది, నేను సరిపోతుంది కాబట్టి కట్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ముందే చెక్ చేసుకున్నానండి సరిపోతుందా లేదా అని. నేను ఆల్రెడీ ఒక బ్లౌజ్ కుట్టాను వీళ్ళది, దాన్ని చూసుకుంటూ అడ్జస్ట్మెంట్ అనేది చేశాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత నాకు నెక్ వైపు కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. ఈ సైడ్ జాయింట్కి అతుకులు పడతాయి, అతుకులు కూడా వేసేసి నేనైతే బ్లౌజ్ అయితే కుట్టేయచ్చు ఈజీగానే. ఇప్పుడు ఎలాగైతే సెట్ చేసానో అలా కట్ చేస్తున్నాను. ఇదండి princess cut 38 size blouse. Video నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.